Hi friends, welcome to T F C Media Planet Leaf. Ebola, corona అంటూ గత కొద్ది సంవత్సరాలుగా ప్రపంచం వివిధ రకాల వింత వింత రోగాలతో చిగురుటాకులా ఉనికిపోతున్న విషయం మనకు తెలిసిందే. మూడు వేవ్లలో ప్రపంచంపై దాడి చేసిన కరోనా ఎన్నో కోట్ల మంది ప్రాణాలను హరించి వేసింది. ఇదిలా ఉంటే ఇప్పుడు తాజాగా నిపుణులు ప్రపంచం మొత్తం చాప క్రింద నీరులా వ్యాపించి ఎంతోమంది ప్రాణాలు తీస్తున్న స్మార్ట్ ఫోన్ జాంబీ అపోకలిప్సే అనే భయంకరమైన వ్యాధి గురించి హెచ్చరిస్తున్నారు. ఈ మాటలు వినగానే జాంబీ అనే పేరు విన్నాం గానీ ఈ స్మార్ట్ ఫోన్ జాంబీ అంటే ఏమిటి? ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులకు నిద్ర లేకుండా చేసిన బ్లూ వేల్ ఛాలెంజ్ లాంటి గేమా, లేదా ఇదేమైనా కరోనా లాంటి కొత్త రకమైన వైరసా? దీని లక్షణాలేమిటి? ఈ కొత్త జబ్బు వల్ల ఇప్పటి వరకు ఎంతమంది చనిపోయారు? ఇది ఎలా వ్యాపిస్తుంది వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి వస్తాయి. మరి ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న వ్యాపార సామ్రాజ్యంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుని ప్రతి సంవత్సరం కొన్ని బిలియన్ డాలర్ల వ్యాపారానికి కారణంగా మారిన ఒకే ఒక్క పదం జాంబీ. పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దాల కాలంలో ఫ్రాన్స్లోని చెరకు తోటల్లో పనిచేయడానికి తీసుకువచ్చిన ఆఫ్రికన్ బానిసలలో వూడు అనే ఓ జాతి మూఢనమ్మకాల నుంచి మొదలై పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అమెరికన్ రచయిత అయిన విలియం సి బ్రూక్ రాసిన the magic island అనే పుస్తకంతో ప్రపంచానికి పరిచయమై ఇప్పటి వరకు ప్రజలను ఆకర్షిస్తున్న పేరు జాంబీ. వివిధ పుస్తకాలు, ఆ తరువాత పలు హాలీవుడ్ సినిమాలు, వెబ్ సిరీస్లు, సీరియల్స్, వీడియో గేమ్స్లో ఓ ముఖ్యమైన జానర్గా మారి పాశ్చాత్య లోకాన్ని బాగా ఆకర్షించిన ఆ పదం రాను రాను ప్రజల గుండెల్లో ఓ భయాన్ని కూడా గూడు కట్టుకునేలా చేసింది. అదే జాంబీ అపోకలిప్సీ. నవలలలో, సినిమాలలో చూపించినట్లు ఒక రకమైన వైరస్ ప్రజలపై దాడి చేసి అందరినీ జాంబీలుగా మార్చేస్తుంది. ఇది పాశ్చాత్య దేశాలలో ఉన్న ప్రజలలో చాలామంది మెల్లమెల్లగా నమ్మడం మొదలుపెట్టారు. అందుకనుగుణంగా జాంబీ అపోకలిప్సే వచ్చే ప్రమాదం ఉందని నిరూపించే కొన్ని ఉదాహరణలను కూడా ప్రపంచానికి చెప్పడం మొదలుపెట్టారు. దాంతో ఈ విషయంపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామంది శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేసి జాంబీ అనేది ఒక కట్టుకథ మాత్రమే అని, మనుష్యులను జాంబీలుగా మార్చే వైరస్ను తాము ఇప్పటి వరకు కనుగొనలేదని తేల్చి చెప్పేశారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా జాంబీ అనే డ్రగ్స్ కారణంగా వాటిని వాడిన మనుష్యులు కొంతసేపటి వరకు జాంబీలుగా ప్రవర్తిస్తూ తమకు తాము హాని చేసుకుంటున్న వార్తలు మనం ఇప్పటికే విన్నాము. అదేవిధంగా మన మధ్య ఇప్పటికే తెలియకుండా చాప క్రింద నీరులా పాకి ఎంతో మంది ప్రాణాలను తీస్తున్న జబ్బు స్మార్ట్ ఫోన్ జాంబీ అపోకలిప్సే. ఈ జబ్బు వల్ల మనుష్యులు తమంతట తాము ప్రమాదంలో పడటమే కాకుండా ఇతరుల ప్రాణాలకు కూడా హాని కలిగిస్తున్నారు. ఇక్కడ మరింత భయపడే విషయం ఏమిటంటే, ఈ భయంకరమైన జబ్బు ఇప్పటికే మన దేశంలో కూడా వచ్చేయడమే కాకుండా అది సోకిన దేశాలలో భారత్ మొదటి స్థానంలో నిలుస్తోందని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఇంతకీ ఈ స్మార్ట్ ఫోన్ జాంబీ అపోకలిప్సే లక్షణాలేమిటి? బయట ప్రపంచంతో పని లేకుండా అదే పనిగా గంటలు గంటలు స్మార్ట్ ఫోన్లను చూస్తూ రోజులు గడిపేయడం, ఆ ఫోన్ చూస్తూనే రోడ్లపై నడవడం, ఇలా నడుస్తూ దారిలో అడ్డు వచ్చే వాటిని గుద్దుకుని తీవ్ర గాయాల పాలవ్వడం, స్మార్ట్ ఫోన్లో తమ బుర్రను మొత్తం పెట్టేసి మెట్లు దిగుతూ క్రిందపడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకోవడం, ఒక్కోసారి నడుం విరగ్గొట్టుకుని జీవితాంతం మంచం పాలు కావడం, ఆ స్మార్ట్ ఫోన్లోనే మునిగిపోయి రోడ్డుని దాటుతూ ఏదైనా భారీ వాహనం క్రింద పడి చనిపోవడం, లేదా అలా వస్తున్న వారిని తప్పించబోయి పాపం ఆ వాహనంలో ఉన్నవారు ప్రమాదానికి గురై చనిపోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో లక్షణాలు కనిపిస్తాయి. అంతేకాదు, నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ఈ స్మార్ట్ ఫోన్ జాంబీ అపోకలిప్సే వల్ల కొన్ని రకాల శారీరక రోగాలు కూడా వస్తున్నాయి. కొన్ని సర్వేల ప్రకారం స్మార్ట్ ఫోన్లకు ఎక్కువగా అడిక్ట్ అయిన మనుష్యులు రోజుకి సగటున నాలుగు పాయింట్ ఎనిమిది గంటల చొప్పున వారానికి ముప్పై మూడు గంటలు, సంవత్సరానికి డెబ్బై మూడు రోజుల పాటు తమ ఫోన్లను చూస్తున్నారు. దీనివల్ల smart phone thumb, selfie elbow, texting neck అనే ఆర్థోపెడిక్ సమస్యలతో బాధపడుతున్నట్లు వైద్యులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది బాధపడుతున్న మెడనొప్పికి కారణం కూడా ఈ స్మార్ట్ ఫోన్స్ అని డాక్టర్లు చెబుతున్నారు. సాధారణంగా ఒక మనిషి తల ఇంచుమించు ఐదు కిలోల బరువు ఉంటుంది. మన ఫోన్లో టెక్స్ట్ చేయడానికి కానీ దాన్ని చూడటానికి కానీ ఇంచుమించు నలభై ఐదు డిగ్రీల కోణంలో క్రిందికి వంచుతున్నాము. ఇలా చేస్తున్నప్పుడు తల బరువు కంటే నాలుగు రెట్లు ఎక్కువగా, అంటే దాదాపు ఇరవై రెండు కేజీల బరువు వెన్నెముక పైన, మెడ భాగంలో ఉండే సర్వికల్ మజిల్స్ పైన పడుతుంది. దానివల్ల మెడ నొప్పి, వెన్ను నొప్పి వంటివి వచ్చి తీవ్ర శారీరక ఇబ్బందులకు గురవుతున్నాము. ఇలా స్మార్ట్ ఫోన్లను వాడటం వల్ల బ్రెయిన్పై కూడా ప్రభావం పడి మరెన్నో రకాల జబ్బులకు గురవుతున్నామని ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైద్యులు చెబుతున్నారు. ఇక స్మార్ట్ ఫోన్లను చూస్తూ రోడ్లపై నడవడం వల్ల అనేక ప్రమాదాలకు లోనై తీవ్ర గాయాల పాలు కావడంతో పాటు చాలా సందర్భాలలో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అమెరికాలో జరిగిన ఓ అధ్యయనం ప్రకారం రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు స్మార్ట్ ఫోన్ల వల్ల జరిగిన ప్రమాదాలు దాదాపు ఇరవై శాతం వరకు పెరిగాయని తెలుస్తోంది. మరో అధ్యయనం ప్రకారం ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మంది పాదచారులు చనిపోతున్నారు. వారిలో అధిక శాతం మరణాలు ఈ ఫోన్ల వల్లే జరుగుతున్నాయని తెలుస్తోంది.
ఫోన్ చూస్తూ రోడ్డుపైకి సడన్గా వెళ్లడం వల్ల ఏదైనా వాహనం ఢీకొని గాని, వాహనాలు నడిపేవారు ఫోన్ చూసుకుంటూ డ్రైవ్ చేయడం వల్ల గాని ప్రమాదాలకు గురవ్వడం వల్ల ఈ మరణాలు సంభవిస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. అమెరికాలో జరిగిన మరో అధ్యయనం ప్రకారం గత ఐదేళ్లలో ఫోన్ల వాడకం వల్ల చనిపోయిన పాదచారుల శాతం దాదాపు ఎనిమిది వందల శాతం పెరిగిందని తెలుస్తోంది. ఈ స్మార్ట్ ఫోన్ జాంబీ అపోకలిప్సే వల్ల మనుష్యుల ప్రాణాలకు హాని కలగకుండా ఉండటానికి కొన్ని దేశాలు కొన్ని ప్రత్యేక చట్టాలను కూడా తీసుకువచ్చాయి. హవాయిలోని హోనోలులు అనే నగరం, జపాన్లోని అన్ని ప్రధాన నగరాలలో ఫోన్లో టెక్స్ట్ చేస్తూ రోడ్డు దాటడం చట్టరీత్యా నేరంగా పరిగణిస్తున్నారు. ఇక దక్షిణ కొరియాలోని నగరాలలో ప్రజలు రోడ్లు దాటుతున్నప్పుడు ఫోన్లు వాడకుండా అన్ని ప్రధాన కూడలులలో లేజర్ బీమ్స్ ని వినియోగిస్తున్నారు. ఇక చైనాలోని జియాన్ అనే నగరంలో ఫోన్లు వాడుతూ నడిచే వారి కోసం ప్రత్యేకంగా రోడ్డు ప్రక్కన ఒక లేన్ని ఏర్పాటు చేశారు. ఇక ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చేయడం వల్ల చనిపోయే వారి సంఖ్య కూడా ప్రతి సంవత్సరం విపరీతంగా పెరుగుతోంది. మన భారత్లో చేసిన ఒక సర్వే ప్రకారం కేవలం రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలోనే దేశవ్యాప్తంగా దాదాపు రెండు వేలకు పైగా యాక్సిడెంట్లు జరిగాయని తెలుస్తోంది. ఇక మరో సర్వే ప్రకారం భారత్లో ఫోన్స్ వాడే వారిలో స్మార్ట్ ఫోన్లు అధికంగా వాడేవారు దాదాపు ముప్పై తొమ్మిది శాతం ఉన్నారని, ఈ లెక్కలు అమెరికాలో తొంభై శాతంగా, బ్రిటన్లో ముప్పై మూడు శాతంగా ఉన్నాయని చెబుతున్నాయి. ఈ లెక్కన స్మార్ట్ ఫోన్ జాంబీ అపోకలిప్సే అనే వ్యాధి మన దేశంతో పాటు యావత్ ప్రపంచాన్ని ఏ విధంగా కమ్మేసిందో తెలుస్తోంది. కాబట్టి ఇప్పటికైనా స్మార్ట్ ఫోన్లను కేవలం అత్యవసర పరిస్థితులలో వినియోగించే ఓ పరికరంగానే పరిగణిస్తూ తమ తమ విలువైన సమయాన్ని, ప్రాణాలను కాపాడుకోవాలని ఆశిస్తున్నాము. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.